Hello friends, welcome or welcome back to my channel. మనం ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన తెలుగు కంటెంట్లోని భాగంగా fourth class Telugu అంతా కూడా ఒకే వీడియోలో complete చేసుకుందామండి. ఆల్రెడీ సేమ్ ఇలాగే మనం థర్డ్ క్లాస్ తెలుగుని complete చేసుకోవడం జరిగింది. సో ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే ఆ వీడియో యొక్క లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూసేయండి. నెక్స్ట్ ఈ పీడిఎఫ్స్ అనేవి మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక మన ఛానల్కి రావటం ఫస్ట్ టైం అయినట్లయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ లెసన్ గురించి చూసుకున్నట్లయితే ఫస్ట్ లెసన్ ఇక్కడ ఏమిచ్చారు అంటే గాంధీ మహాత్ముడు. ఈ గాంధీ మహాత్ముడు పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి అంటే గేయం. అలాగే ఇతివృత్తం చూసుకున్నట్లయితే మహనీయుల చరిత్ర. కవి ఎవరు అంటే గాంధీ మహాత్ముని మహాత్ముడు అనే పాఠ్యాంశం యొక్క కవి గురించి చూసుకున్నట్లయితే బసవరాజు అప్పారావు. ఈయన యొక్క ఈయన ఒక భావకవి, అలాగే ఒక గీతకర్త. ఈ గాంధీ మహాత్ముడు అనే పాఠ్యాంశం బసవరాజు బసవరావు అప్పారా సారీ బసవరాజు అప్పారావు రచించిన గేయ సంపుటిలో ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ లెసన్ గురించి చూసుకున్నట్లయితే తేనెల తేటల మాటలతో. సో ఇదొక గేయం అనమాట. గాంధీ మహాత్ముడు పాఠ్యాంశం తర్వాత ఒక గేయం అలాగే ఒక కథ అనేది ఇవ్వటం జరిగింది. తేనెల తేటల మాటలతో అనేది ఒక గేయం. కవి ఎవరు అంటే ఇంద్రగంటి శ్రీకాంత వర్మ. ఈయన ఒక కవి, అలాగే కథకులు, నెక్స్ట్ విమర్శకులు. ఈ ఈ తేనెల తేటల మాటలతో అనేది ఒక అనుభూతి గీతం. నెక్స్ట్ తెలివైన దుప్పి అనేది ఒక జాతక కథ. నెక్స్ట్ లెసన్ నెక్స్ట్ లెసన్ గురించి చూసుకున్నట్లయితే గోపాల్ తెలివి. గోపాల్ తెలివి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ వచ్చేసి కథ, ఇతివృత్తం, సమయస్ఫూర్తి. పాత్రలు అంటే ఈ గోపాల్ తెలివిలో పాత్రలు ఏవేవి ఉన్నాయి అంటే ఢిల్లీ సుల్తాను, అలాగే మాల్వారాజు జయచంద్రుడు, అలాగే గోపాల్ విదూషకుడు అనమాట. గోపాల్ అనేవాడు విదూషకుడు. నెక్స్ట్ నెక్స్ట్ లెసన్ చూసుకున్నట్లయితే చూడగంటి. చూడగంటి అనే పాఠ్యాంశం యొక్క అంటే అదొక గేయం అనమాట. సో కవి ఎవరు అంటే తాళ్ళపాక అన్నమయ్య. ఈయన పద కవిత పితామహులు. ముప్పై రెండు వేల సంకీర్తనలు రాశారని ప్రతీతి. ఈ తాళ్ళపాక అన్నమయ్య యొక్క కవితా లక్షణాల గురించి చూద్దాం ఇప్పుడు. తే తేట తెలుగు పలుకుబడి, అలాగే దేశీ పద సంపద, నెక్స్ట్ వాడుక భాషలో మాధురి, ఇవన్నీ కూడా తాళ్ళపాక అన్నమయ్య యొక్క కవితా లక్షణాలు. నెక్స్ట్ లెసన్ గురించి చూసుకున్నట్లయితే విందు. విందు అనే పాఠ్యాంశం ఎవరు రచించారు అంటే సోదుం రామ్మోహన్. ఈయన ఒక పత్రికా రచయిత. విశాలాంధ్రలో రెండు దశాబ్దాల పాటు ఈయన సేవలు అందించారు. అలాగే ఉదయంలో ఒక దశాబ్దం పాటు ఈ సోదుం రామ్మోహన్ అనే అతను సేవలని అందించడం జరిగింది. నెక్స్ట్ లెసన్ వచ్చేసి దేశమును ప్రేమించుమన్నా. ఈ దేశమును ప్రేమించుమన్న పాఠ్యాంశం యొక్క ప్రక్రియ గురించి చూసుకున్నట్లయితే గేయం. అలాగే ఇతివృత్తం గురించి చూసుకున్నట్లయితే దేశభక్తి. ఈయన వాడుక భాషలో దిట్ట అన్నమాట. ఎవరు రచించారు దేశంను ప్రేమించుమన్నా అనే పాఠ్యాంశం అంటే గురజాడ వెంకట అప్పారావు. ఈయన యొక్క రచన ఏంటి అంటే కన్యాశుల్క నాటకం. నెక్స్ట్ తెలుగు తల్లి. ఈ తెలుగు తల్లి పాఠ్యాంశం యొక్క కవి ఎవరు అంటే పిల్లలమర్రి వెంకట హనుమంతురావు. ఈయన రచనల గురించి చూసుకున్నట్లయితే సాహిత్య సంపద, ఆంధ్రాభ్యుదయం, కాపు పాటలు. సో ఇవన్నీ కూడా ఈ హనుమంతురావు యొక్క రచనలు. నెక్స్ట్ కందిరీగ కిటుకు, కవి వచ్చేసి రావూరి భరద్వాజ. నెక్స్ట్ లెసన్ వచ్చేసి పరివర్తన. ఈ పరివర్తన అనే పాఠ్యాంశం యొక్క ప్రక్రియ గురించి చూసుకున్నట్లయితే కథ. అలాగే ఇతివృత్తం చూసుకున్నట్లయితే పిల్లల స్వభావం. నెక్స్ట్ నెక్స్ట్ లెసన్ చూసుకున్నట్లయితే పడవ నడపవోయి, కవి వచ్చేసి వింజమూరి శివరామారావు. ఈయన యొక్క రచనల గురించి చూసుకున్నట్లయితే గోర్కీ కథలు, అలాగే కల్పవల్లి. ఈయన బిరుదు చూసుకున్నట్లయితే కళాప్రపూర్ణ. నెక్స్ట్ లెసన్ ఉపాయం. ఉపాయం అనేది ఒక మహాభారతంలోని చిన్న కథ అన్నమాట. మహాభారతం అనేది ఏంటి అంటే ఇతిహాసం. నెక్స్ట్ సత్యమహిమ. ఈ సత్యమహిమ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ గురించి చూసుకున్నట్లయితే గేయం, అలాగే ఇతివృత్తం గురించి చూసుకున్నట్లయితే నైతిక విలువలు. కవి ఎవరు అంటే అవధాని రమేష్. ఈయన యొక్క రచనలు చూద్దాం. ఈయన రచనల గురించి చూసుకున్నట్లయితే కాసుల పేరు, ప్రతీకారం, మూడు మంచి కథలు అనేవి ఈయన యొక్క రచనలు. ఈ అవధాని రమేష్ అనేవారు గుజ్జన గుర్లు అనే రచనలు కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ కన్నడ గేయం. కన్నడ గేయం అని చెప్పి ఒక పాఠ్యాంశం ఇచ్చారు. ఇది ఎన్సీఈఆర్టీ పాఠ్య పుస్తకంలోనిది. నెక్స్ట్ లెసన్ వచ్చేసి ఏ కాలుది నేరం, ఇదొక మర్యాద రామన్న కథ.
నెక్స్ట్ ముగ్గుల్లో సంక్రాంతి. నెక్స్ట్ లెసన్ ఏంటి? ముగ్గుల్లో సంక్రాంతి. ప్రక్రియ వచ్చేసి వ్యాసం, ఇతివృత్తం, సంస్కృతి సంప్రదాయాలు. ఈ ముగ్గుల్లో సంక్రాంతిలో పాత్రలు ఏవేవి ఉన్నాయి అంటే అనూష, ఆదిత్య, అత్తమ్మ. నెక్స్ట్ లెసన్ వచ్చేసి గొబ్బిళ్ళ పాట. ఇదొక సంప్రదాయ జానపద గేయం అన్నమాట. తర్వాత నకిలీ కన్ను. ఈ నకిలీ కన్ను అనేది నసీరుద్దీన్ కథల్లోని ఒక కథ. తర్వాత పద్యరత్నాలు. ఈ పద్యరత్నాల యొక్క ప్రక్రియ చూసుకున్నట్లయితే పద్యాలు, ఇతివృత్తం, నైతిక మానవీయ విలువలు. ఆ తర్వాత వీరగ్రం వీరగంధం. ఈ వీరగంధం అనే పాఠ్యాంశం యొక్క కవి ఎవరు అంటే త్రిపురనేని రామస్వామి. ఈయన తెలుగులో తొలి హేతువాద కవి. ఈయన్నే కవిరాజు అని కూడా అంటారు. ఈయన యొక్క రచనల గురించి చూసుకున్నట్లయితే సూత పురాణం, పల్నాటి పౌరుని చరిత్ర. నెక్స్ట్ పేను నల్లి. ఈ పేను నల్లి అనేది పేను నల్లి అనేది ఒక నీతి చంద్రిక కథ. నెక్స్ట్ బారిస్టర్ పార్వతీశం. ఈ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి అంటే కథనం, ఇతివృత్తం, హాస్యం. కవి ఎవరు అంటే మొక్కపాటి నరసింహ శాస్త్రి. రచనల గురించి చూసుకున్నట్లయితే పెదమామయ్య, అభ్యుదయం, మొక్కుబాటి, అలాగే బారిస్టర్ పార్వతీశం. ఈ బారిస్టర్ పార్వతీశం అనేది ఒక నవల. నెక్స్ట్ ఏరువాక పాట. ఏరువాక పాట అనే పాఠ్యాంశాన్ని ఎవరు రచించారు అంటే బిరుదురాజు రామారావు. ఈయన యొక్క రచనల గురించి చూసుకున్నట్లయితే తెలుగు జానపద రామాయణం, అలాగే తెలుగు సాహిత్యోద్ధారకులు. నెక్స్ట్ నెక్స్ట్ లెసన్ గురించి చూసుకున్నట్లయితే అత్యాస. ఇది పంచతంత్రపు కథ. పాత్రలు ఏంటి అంటే నక్క, వేటగాడు, లేడీ, పాము, అడవి పంది. సో అత్యాసలో ఇవన్నీ కూడా పాత్రలు. నెక్స్ట్ లెసన్ వచ్చేసి రాజు కవి. ప్రక్రియ వచ్చేసి పద్య కథ, ఇతివృత్తం, సామాజిక అంశం. కవి ఎవరు అంటే గుర్రం జాషువా. ఈయన యొక్క బిరుదులు ఏంటి అంటే నవయుగ కవి చక్రవర్తి, కళా ప్రపూర్ణ. ఈయన యొక్క రచనల గురించి చూసుకున్నట్లయితే పిరదౌసి, గబ్బిలము, క్రీస్తు చరిత్ర. నెక్స్ట్ నెక్స్ట్ లెసన్ వచ్చేసి వేయేళ్ళ కవినోయ్. ఈ పాఠ్యాంశం యొక్క కవి వచ్చేసి అడవి బాపిరాజు. ఈయన ఒక కవి, నవలాకారుడు, కథకుడు, చరిత్రకారుడు. రచనల గురించి చూసుకున్నట్లయితే హిమబిందు, గోనగన్నారెడ్డి, నారాయణరావు, శశికళ, గంగిరెద్దు. నెక్స్ట్ దెబ్బకు దెబ్బ. ఈ దెబ్బకు దెబ్బ అనేది ఒక నీతి కథ. సో ఇవన్నీ కూడా ఫోర్త్ క్లాస్లో ఉన్న అన్ని లెసన్స్ అనమాట. సో ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్గా అనిపించినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. Thank you so much for watching.